థ్రెడ్ కట్టింగ్ ఒక కుర్రాడుగా ఆయన ఉండి ఒక ఎంబ్రాయిడరీ మిషన్స్ని ఆయన సప్లై చేసే లెవెల్కి ఆయన ఎదిగారు అని అంటే, ఆ ఒక్క చిన్న దారపు పోగు ఆయన ఎంత దూరం ఎంత పైకి తీసుకొచ్చింది అనడానికి నిజంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆయన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని చాలామంది ఆ దారిలో ఎదగాలని, ఆయన్ని నేను మనస్ఫూర్తిగా ఇంకా ఇంకా ఎత్తుకి ఎదగాలని, ఆయన బిజినెస్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదండి, యావత్ భారతదేశంలోని ఆయన బిజినెస్ సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. ఈరోజు ఈ యాడ్ లాంచ్ అనేది, ముందు యాడ్ లాంచెస్ జరగటమే సంతోషం. యాడ్ ఫిల్మ్ మేకర్గా సినిమాలకు మాత్రమే ఇలా జరుగుతాయి ఏంటి, యాడ్స్కి జరగవేంటి అని అనుకుంటూ ఉండేవాడిని. ఇది ఒక మంచి ట్రెండ్. అండ్ మిత్రుడు సుధీర్ బ్రదర్ తీసిన ఈ యాడ్స్ బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ కంపెనీ మనడా ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషం నేను ఈ ప్రోగ్రామ్కి నన్ను కూడా గెస్ట్గా పిలవటం. అండ్ సీనియర్ ఆర్టిస్టులు కవిత గారు, అన్నపూర్ణమ్మ గారు, ఇంకా చాలామంది, కౌశిక్ గారు, సెల్వరాజ్ గారు, చాలా గిరీష్ గారు, చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. అండ్ ఈ సంస్థ బాగా ముందుకెళ్ళాలి, బాగా డెవలప్ అవ్వాలి. అండ్ సుధీర్ గారికి కూడా చాలా చాలా అవకాశాలు వచ్చి ఇంకా ఇంకా బిజీ అవ్వాలి.
అందరికీ నమస్తే అండి. నా పేరు సుధీర్. నేను ఈరోజు ఇక్కడ నిలబడ్డాను అంటే దానికి ముఖ్య వ్యక్తి కారణం Yamuna Kishore అన్నయ్య. ఎందుకంటే అసలు నాకు ఈ యాడ్స్ అనేది అసలు ఏమీ తెలియదు. ఒక 2.5 years back నన్ను ఫస్ట్ అసలు యాడ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక ఆర్టిస్ట్గా పరిచయం చేసింది కూడా Yamuna Kishore అన్నయ్య. ఎంతోమంది టాప్ సెలబ్రిటీస్తో నాకు యాక్ట్ చేసే అవకాశం ఇచ్చారు. మహేష్ బాబు గారు అవ్వచ్చు, నాగార్జున గారు అవ్వచ్చు, రమ్యకృష్ణ గారు అవ్వచ్చు, ఇంకా నవ్య దీప గారు, అలీ గారు, ఇట్లా వీళ్ళందరూ అసలు నేను కల్లో కూడా ఊహించని పెద్ద పెద్ద స్టార్స్ తోటి నాకు యాక్టింగ్ చేసే అవకాశం ఇచ్చారు. వారిని చూసే నేను ఇన్స్పైర్ అయ్యి, నాకు చిన్నప్పటి నుంచి ప్యాషన్ ఉంది డైరెక్షన్ పట్ల, యాక్టింగ్ పట్ల. సో అన్నయ్యని చూసి అన్నయ్య నాకు కూడా, నేను ఎక్కువ యాడ్స్లో యాక్ట్ చేయడం వల్ల కొంతమంది క్లయింట్స్ మీరు యాడ్స్లో చేశారు కదా, మీకు యాడ్ తీయడం వచ్చాని అడిగారు. సో ఆ క్రమంలో నేను ఎందుకు ట్రై చేయకూడదని అన్నయ్యని అడిగినప్పుడు, లేదు చేయించండి, ఆర్ట్ ఫామ్లో ఇది కూడా ఒక భాగమే, మీరు నన్ను ఒక యాంకర్గా కూడా తీర్చిదిద్దారు అన్నయ్య.